Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం వచ్చేసాము మాత పద్మావతి textiles అండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ రోజు కూడా latest collection అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇప్పుడు మనం చూస్తున్న శారీ వచ్చేసి డిజిటల్ కలంకారీ శారీ అండి. ఈ శారీ అయితే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ అన్నమాట. చూస్తున్నది పళ్ళు. దీనిలో చూడండి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, చాలా డిఫరెంట్ గా ఉంది శారీ అయితే. ఇలా వస్తుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ కంచి బార్డర్ తో అయితే వస్తుందండి. శారీ లుక్ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది, బ్లౌజ్ కూడా చూద్దాం. ఇలా వస్తుంది అనమాట బ్లౌజ్ అయితే. అండ్ శారీ లుక్ ఎలా ఉంటుంది అనేది కూడా ఒకసారి చూసేద్దాం. టోటల్ శారీ అయితే ఇలా వస్తుందండి, చాలా లైట్ వెయిట్ ఉంది, కంచి బోర్డర్ తో వస్తుంది. సో ఈ శారీతో పాటు ఈ వీడియోలో ఇంకా చాలా లేటెస్ట్ శారీస్ అయితే చూపించబోతున్నారు. అలాగే కాటన్ శారీస్ కూడా ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాత పద్మావతి textiles. మన షాప్ Address డీటెయిల్స్ వచ్చేసి Vijayawada వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నుంచి వస్తే నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి ఆ, వస్తే పొట్టిస్వామి స్ట్రీట్ క్రాస్ అయిన తర్వాత గుడివాడ వారి వీధి ఉంటుందండి. గుడివాడ వారి వీధి కార్నర్ లో గాంధీ గారి బొమ్మ, రామ మందిరం ఉంటుందండి. ఆ రోడ్ లో left side Vanitha silks complex, Vanitha silks complex లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ మాత పద్మావతి textiles. మనం ఇవాళ వీడియోలో మంచి కాటన్ శారీస్ కానీ, bamber georgettes with satin borders, fancy item, ఇట్లాగా రకరకాల ఐటమ్ మొత్తం మనం ఆ, సుమక్క గారి ఛానల్ ద్వారా మనం అయితే షేర్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోస్ మనం ఏది షేర్ చేస్తున్నా ప్రతి ఒక్కటి రీసెల్లర్స్, మెయిన్ గా రీసెల్లర్స్ కాన్సెప్ట్ లోనే మనమైతే వెళ్తున్నామండి. ఇప్పుడు ఫస్ట్ చూపించే item bamber georgette with satin border.
ఓకే, బ్యాంబర్ george.
ఈ ఐటమ్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అండ్ అబోవ్ ఉంటుంది. ఇది మిస్ప్రింట్ కాదు, సూక్ష్మ లోపాలు కానీ ఏవి కాదు, ఫ్రెష్ ఐటమ్.
ఓకే
మొత్తం మనమైతే ఫ్రెష్ ఐటమ్ ని కస్టమర్ కి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాము. ఏ సింగిల్ శారీ అయినా తీసుకోండి three forty nine rupees and three saris తీసుకున్న వాళ్ళకి త్రిబుల్ నైన్ కి ఇస్తున్నాం మేడం.
ఓకే
ఇదిగోండి, డస్టీ మ్యాచింగ్, పేస్టల్, డార్క్, ఇలా త్రీ వేరియంట్స్ లో కలర్ మ్యాచింగ్ అనేది మనమైతే తీసుకొచ్చాం. మొత్తం ఇంగ్లీష్ షేడ్ ఇది.
ఓకే
ఇదిగోండి మేడం, ఇట్లాగా కలర్ చార్ట్స్ వస్తాయి. ఇది అంతా మళ్ళీ డార్క్ మ్యాచింగ్ వస్తుంది.
ఇదంతా డార్క్.
ఆ ఇది సీక్వెన్స్ ప్రెసెంట్ మార్కెట్ లో ఫుల్ గా ట్రెండింగ్ అవుతున్న ఐటమ్. ఇటువంటి స్పెషల్ డిజైన్స్ అంతా four fifty above box packing combo చేసి వాళ్ళే చేస్తున్నారు. మనం అట్లా కాకుండా రీసెల్లర్స్ మెయిన్ కాన్సెప్ట్ లో పెట్టుకుని వాళ్ళకి ఒక రూపాయి తక్కువలో ఇవ్వాలన్న ఉద్దేశంతో మనం కస్టమర్స్ ముందుకి ఇటువంటి మంచి ఐటమ్ అయితే తీసుకొచ్చామండి. ఇది ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ మేడం ఇందులో మన దగ్గర అవైలబుల్ గా ఉంది.
ఓకే
ఇదంతా డార్క్. ఇదిగోండి మేడం, ఇది అండ్ లాస్ట్ వచ్చేసి white Matching leaf design.
leaf design.
ఇదంతా వైట్ మ్యాచింగ్.
Okay
especially white కూడా ఫోర్ ఫిఫ్టీ ఎబోనే సేల్ చేస్తున్నారు. మనం అటువంటి ఐటమ్ కూడా కస్టమర్ కి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కే అందజేస్తున్నామండి.
ఓకే ఓకే, ఇది లహరియా ప్యాటర్న్ వస్తుందండి.
ఇదిగోండి మేడం, మీకు ఇది న్యూ ప్యాటర్న్ మేడం, మార్కెట్ లో బాగా ట్రెండింగ్ అవుతుంది. ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే.
ఇది మనకి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అని కూడా అంటారు. ఇదిగోండి
ఓకే,
మనకు బ్లౌజ్ వచ్చేసి ఇది రన్నింగ్ లో వస్తుంది. ఇది Blouse.
రన్నింగ్ blouse. Okay.
Sari మొత్తం ఇలా వస్తుందండి, హాఫ్ అండ్ హాఫ్. మనకైతే ఇది ప్రైస్ మంచి ప్రైస్ లో అయితే వచ్చేసిందండి ఐటమ్.
ఎంత అండి? ఎంత అన్నారు?
మేడం ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, three forty nine rupees madam.
Three forty nine only. Okay.
అవునండి. ఇప్పుడు ఇంకొక ఐటెంలో ఇంకొక డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఐటమ్ కూడా ఇది చాలా బాగుంటుందండి. మనకి ఇది మిక్స్ లాట్ కాదండి, ఇదంతా ఫ్రెష్ ఐటమ్.
ఓకే, పళ్ళు, ఇదంతా శారీ.
ఇదంతా శారీ.
ఓకే, దీనికి బ్లౌజ్ సపరేట్.
ఇది వచ్చేసి బ్లౌజ్. చెప్పాం కదండి, ఏ సింగిల్ పీస్ అన్న తీసుకోండి, మనం ఇస్తున్న rate three forty nine rupees only madam.
Okay, next ఇంకొక శారీ ఓపెన్ చేస్తున్నారు చూద్దాం అండి. ఇది లీఫ్ డిజైన్ వచ్చింది.
ఇదిగోండి మేడం, ఇది ఇంకో శారీ
పళ్ళు.
పళ్ళు. ఇందులో eight colour matching madam.
Okay.
Item అయితే స్లోగా చూపిస్తున్నాను. ఎవరికి ఏ పీస్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తే సేమ్ ఐటమ్ ని మనం కొరియర్ అయితే చేయడం జరుగుతుంది మేడం.
ఓకే ఓకే.
ఇప్పుడు ఒక డార్క్ శారీ అనేది తీస్తానండి.
శారీస్ అన్ని బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ తో పాటుగా డిజైన్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి. డిజైన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయండి. ఇది వచ్చి లీఫ్ మనకి ఫ్లవర్ డిజైన్. ఇందాక లీఫ్ డిజైన్ చూసాం కదా, ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఇది పళ్ళు.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ వస్తుంది. సిక్స్ మీటర్స్ ఎబోనే ఉంటది కానీ సిక్స్ మీటర్స్ లోపు ఉండదు శారీ బ్లౌజ్ కలిపి.
ఓకే, నెక్స్ట్ శారీ అండి. ఇది మనకి టూ సైడ్స్ కూడా సాటిన్ బార్డర్ అయితే వస్తుంది.
సాటిన్ బోర్డర్ వస్తుంది. ఇదిగోండి మేడం పళ్ళు, శారీ
ఓకే, శారీ టోటల్ మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఓకే, ఏ శారీ అయినా three forty nine.
అండ్ ఇది వచ్చేసి blouse. Three forty nine rupees only అండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళు కానీ టెన్ పీస్ అండ్ అబోవ్ తీసుకునే వాళ్ళకి కానీ వాళ్ళకి కొంచెం స్పెషల్ ప్రైస్ అయితే మనం ఇవ్వడం జరుగుతుంది మేడం. బండిల్కి వచ్చేసి సిక్స్టీన్ పీస్ వస్తాయి. డిజైన్ మనకి ఎయిట్ డిజైన్స్ అయితే వచ్చింది. డిజైన్ కి రెండు రెండు చొప్పున కావాలి అన్నా ఇస్తాను, లేదంటే సింగిల్ డిజైన్ కావాలి అన్నా ఇస్తాను, ఎట్లా కావాలన్నా ఇస్తామండి.
Okay.
మనకి ఒక టెన్ పీస్ ఫిఫ్టీన్ పీస్ అలాగా ఎబో తీసుకున్న వాళ్ళకి కొంచెం స్పెషల్ మార్జిన్ తో అయితే కస్టమర్ కి నేను ప్రొవైడ్ చేస్తున్నానండి.
ఓకే, నెక్స్ట్ అండి
ఇది వచ్చేసి మనకి త్రివేణి పట్టు మేడం.
త్రివేణి పట్టు.
అవునండి, ఇది మనకి ఈ సీజన్ లో చాలా చక్కగా ఉంటుంది.
ఓకే.
అండ్ ఇంకోటి ఏంటంటే దీనికి కొంతమంది చెప్తారు సీజన్ తో సంబంధం లేదు, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ గా వస్తుంది, చందేరి వీవింగ్స్ తో వస్తుంది అని అంటారండి.
ఉమ్. మ్హూ.
ఇదిగోండి మేడం, ఇందులో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ తో వస్తుంది. ఇదైతే మనకి మిక్స్ లాట్ అండి. సిక్స్ ఫిఫ్టీ నుంచి సెవెన్ హండ్రెడ్ ఇన్ బిట్వీన్ లో సేల్ చేసింది.
ఓకే. మ్హూ.
మాకైతే ఇది రెగ్యులర్ గా ఆర్డర్స్ ఉంది. అండ్ లాస్ట్ టైం చాలా మందికి అందించలేకపోయాము, అందుకని మళ్ళీ ఈ ఐటమ్ అయితే నేను రీస్టాక్ చేశానండి.
మ్హూ. ఓకే.
ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ కి కస్టమర్స్ కి అయితే నేను ఇస్తున్నాను madam.
Four forty nine.
Four forty nine rupees only.
Okay.
Main గా ఇది రీసెల్లర్స్ కి మంచి beneficiary item madam.
ఉమ్.
Quality కానీ ఫ్యాబ్రిక్ కానీ ప్రైస్ కానీ మంచి రీజనబుల్ గా వస్తుంది.
ఇప్పుడు ఇవి సూక్ష్మ లోపాలు అట్లా ఏమి ఉండవు కానీ.
అప్రాక్సిమేట్ గా లేదు మేడం, సూక్ష్మ లోపాలు లేనే లేదు, మొత్తం ఫ్రెష్ ఐటమ్ ఇదంతా.
ఉమ్. ఓకే, పెట్టుబడులకు కూడా పెట్టుకోవచ్చు ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి.
పెట్టుబడులకు కూడా పెట్టుకోవచ్చు. కంప్లీట్ గా మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఇది నియర్లీ మన దగ్గర ఒక త్రీ హండ్రెడ్ శారీస్ దాకా అయితే అవైలబుల్ గా ఉందండి.
అవును. ఓకే.
కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలి అన్నా మనమైతే రెడీగా ఉన్నాము ఐటమ్ ని ప్రొవైడ్ చేయడానికి.
ఉమ్. ఓకే. ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్లోనే.
Four forty nine rupees only.
Okay. అయితే ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుందండి.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్. ఇదిగోండి మేడం,
ఉమ్.
శారీ కూడా మనకి బరువు ఉండదు, చాలా లైట్ వెయిట్ తో వస్తుంది.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇలాగా ఓవరాల్ కలెక్షన్,
ఉమ్.
ఇలా స్ట్రైప్ డిజైన్ కానీ సీక్వెన్స్ డిజైన్ కానీ
ఉమ్. బాగుందండి.
ఐటమ్ అయితే మనకి చాలా ఎక్సలెంట్ గా వస్తుందండి.
చాలా రీజనబుల్ కాస్ట్లో వస్తున్నాయండి. Four forty nine rupees only.
Four forty nine rupees only madam. ఇదిగోండి, ఇదైతే కంప్లీట్ గా వీవింగ్ మేడం.
ఓకే.
ఇది ఓవరాల్ స్టాక్ అండి. ఇది శారీ ఒక్కసారి చూడండి, మామూలుగా కొంచెం అయితే ఓపెన్ చేస్తాను.
ఉమ్. ఒకసారి అయితే ఓపెన్ చేయండి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్,
ఉమ్. ఓకే.
ఇది బ్లౌజ్ పార్ట్ తో వస్తుంది. ఇదైతే ఓవరాల్ శారీ అండి.
ఉమ్.
ఈ ఐటమ్ అయితే మంచి ఛాన్స్ రేట్ మేడం.
అవును.
మనం టూ టైమ్స్ తెప్పించాం ఐటమ్, టూ టైమ్స్ అంతే స్పీడ్ గా అయిపోయింది.
ఉమ్.
ఇది మంచి రీసెల్లర్స్ కానీ పెట్టుబడిదారులకు కానీ ఐటమ్ అయితే చాలా బాగుంటది మేడం ఈ item present.
Okay. Next collection అండి.
ఇప్పుడు మనం చూపించేది మంచి మలై కాటన్ శారీస్ మేడం. ఇది ఇదిగోండి, మనకి బాక్స్ కి ఫిఫ్టీన్ పీస్ అయితే వస్తుందండి.
మ్హూ. మ్హూ.
మనకి డైరెక్ట్ సీల్డ్ బాక్స్ లో ఐటమ్ అనేది షేర్ చేసేస్తున్నాం మేడం.
ఉమ్. ఓకే.
ఫిఫ్టీన్ అండి బాక్స్లో.
బాక్స్ టు బాక్స్ చూపిస్తున్నామండి. ఫిఫ్టీన్ పీస్ అయితే వస్తాయి మేడం.
మ్మ్.
ఇదిగోండి, ఇది కరిష్మా ఫోల్డ్ వస్తుంది మనకి.
మ్మ్. మ్మ్.
ప్రైస్ అయితే మంచి ఛాన్స్ రేట్లు ఇస్తున్నానండి ప్రతి ఒక్క కస్టమర్ కి.
ఓకే.
సమ్మర్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి మనం మాతా పద్మావతి ద్వారా మంచి ఛాన్స్ రేట్లు ఇస్తున్నాం ప్రతి వాళ్ళకి.
మ్మ్. మ్మ్. ఎంత అండి ప్రైస్?
మేడం ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, just three forty nine rupees madam.
Three forty nine rupees.
Three forty nine rupees కి సూపర్ ఐటమ్ ఇస్తున్నాను నేను.
ఓకే.
రీసెల్లర్స్ కి ఇదైతే ఛాన్స్ రేట్ అండి.
మ్మ్.
ఫోటో పైన క్యాటలాగ్ ఉంది.
ఓకే.
ఎవరికన్నా టెన్ పీస్ ట్వంటీ పీస్ అలా కావాలి అంటే కూడా మనం అయితే ప్రొవైడ్ చేస్తాము.
ఓకే.
ఇది pure malai cotton madam.
మ్మ్.
Five fifty above market లో సేల్ చేస్తున్న ఐటమ్ ని జస్ట్ త్రీ ఫార్టీ నైన్ కే ఇస్తున్నాను.
మ్మ్.
Six Saris and above తీసుకునే వాళ్ళకి మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది, మూడు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుందండి.
okay. మ్మ్.
త్రీ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. జస్ట్ కవర్ లో నుంచి తీసి మాత్రమే ఐటమ్ చూపిస్తాను.
మ్మ్.
ఏంటంటే ఇది కాటన్ ఫీలింగ్ పోతుంది మేడం.
మ్మ్. ఓకే.
సేమ్ ఫోల్డింగ్ రాకపోతే కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇది మలై ఇంత రీజనబుల్ ప్రైస్ లో ఏ ఒక్కరు ఇప్పటిదాకా అయితే ఐటమ్ ని ఇంకా మార్కెట్ లోకి తీసుకురాలేదండి.
అవును. మ్మ్. ఓకే.
జస్ట్ మనం ఇస్తుంది three forty nine.
Okay.
Six piece అలా తీసుకునే వాళ్ళకి త్రీ థర్టీ ఫైవ్ రూపీస్ లో మనం ఐటమ్ ని ప్రొవైడ్ చేస్తున్నామండి customers.
Six piece and above తీసుకున్న వాళ్ళకి త్రీ థర్టీ ఫైవ్.
Six piece and above తీసుకునే వాళ్ళకి Three thirty five. ఇంకా సమ్మర్ సీజన్ స్టార్ట్ అవ్వాల మనకి.
అవును.
ఫిబ్రవరి తర్వాత మనకి కంప్లీట్ గా సమ్మర్ సీజన్ వస్తుంది.
మ్మ్.
ఆ టైంలో అయితే మనకి ప్రైసెస్ చాలా హైక్ లో ఉంటాయి.
ఓకే.
అందుకని బిఫోర్ గానే మనం అయితే చెప్తున్నాం మేడం. ఇప్పుడు చూపించేదంతా catalogue item, three piece set with మనకి అంబ్రిల్లా కటింగ్ తో వస్తుంది.
Okay.
Eight piece catalogue madam ఇదంతా.
ఓకే.
ఇదిగోండి మేడం, నేను ఇప్పుడు చూపిస్తున్నంత ఎం సైజ్ లో మీకు ఐటమ్ అయితే షేర్ చేస్తున్నానండి.
మ్మ్. మ్మ్. ఓకే.
ఇందులో మనకి M, L, X L and double X L size దాకా వస్తుంది.
మ్మ్.
ఇదైతే మనకి బ్రాండ్ న్యూ ఐటమ్ అండి.
మ్మ్.
ఇంకోటి ఏంటంటే సైజ్ పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇదిగోండి మేడం క్యాట్లాగ్.
మ్మ్.
ఇలా క్యాట్లాగ్ అయితే మనకు వస్తుందండి.
మ్మ్. ఓకే. ఎయిట్ పీస్ అండి.
ఎయిట్ పీస్ క్యాట్లాగ్.
మ్మ్.
ఇది మంచి సైజ్ వస్తుందండి. ఇది ఎల్ సైజ్ వాళ్ళకైతే ఎం సైజ్ సరిపోతుంది.
ఆహా. ఓకే.
బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి మనకి సైజ్ కూడా చక్కగా పర్ఫెక్ట్ గా వస్తుంది.
మ్మ్.
క్వాలిటీ కూడా మనకు అంతే బాగుంటుంది.
మ్మ్.
మనకి normal cotton Patiala sets market లో సిక్స్ ఫిఫ్టీ నుంచి సెవెన్ హండ్రెడ్ ఇన్ బిట్వీన్ లో ఉన్నాయి.
మ్మ్. ఓకే.
ఆ టైప్ లోనే మనం పార్టీ వేర్ ఐటమ్ ని కస్టమర్స్ ముందుకు తీసుకొచ్చామండి. ఇదిగోండి సైజ్
ఓకే.
అంబ్రెల్లా వస్తుంది.
అంబ్రిల్లా వస్తుంది బాటమ్.
హ్మ్.
అండ్ ఇది వచ్చేసి దుపట్టా.
ఓకే.
అండ్ మనకి బాడీ పార్ట్ దగ్గర చక్కగా వర్క్ అయితే వస్తుంది మేడం.
హ్మ్.
ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, six forty nine rupees. Two piece తీసుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తున్నాము.
okay. హ్మ్.
అండ్ ఇందులో వచ్చే సైజులు వచ్చేసి medium, large, X L and double X L. ఈ ఫోర్ సైజెస్ అయితే మన దగ్గర ఈ ఐటమ్ చక్కగా అవైలబిలిటీలో ఉంది మేడం.
ఓకే.
మళ్ళీ చెప్తున్నాము, ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, సిక్స్ ఫార్టీ నైన్. ఇది ఎటువంటి లాట్ ఐటమ్ కాదండి, మంచి ఫ్రెష్ ఐటమ్.
హుహు.
ఫ్రెష్ ఐటమ్ అయితే మనకి క్యాట్లాగ్ వైజ్ గా కలర్ చార్ట్ వస్తుంది. రీసెలర్స్ కి మంచి బెనిఫిషియరీ. అండ్ రీసేల్స్ ఎవరైతే రీసెలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి మెసేజ్ చేస్తే వాళ్ళకి మంచి ఛాన్స్ రేట్లు అయితే ప్రొవైడ్ చేస్తాము.
హ్మ్.
మనం రెండిట్లో ఏదో ఒకటే ఇవ్వగలమండి మార్జిన్. లైక్ ఇప్పుడు ఫ్రీ షిప్పింగ్ ఇస్తే డిస్కౌంట్ తీయలేము, డిస్కౌంట్ తీస్తే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేము, అది కూడా ఒకసారి చెప్తున్నాము.
హ్మ్. ఓకే.
రెండు అయితే ఎందులోనూ వర్తించదు. అండ్ ఇంకోటి ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ మన దగ్గర లేదు మేడం.
హ్మ్.
ముందు పేమెంట్ చేస్తేనే మనం కొరియర్ చేయడం అనేది జరుగుతుందండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ శారీ. ఇది అంతా మనకు వచ్చేసి లైట్ చార్ట్ తో వస్తుంది. ఈ లైట్ చార్ట్ ఐటమ్ కి అయితే ఫుల్ డిమాండ్ ఉంటుంది మేడం.
హుహు. ఓకే.
ఇదిగోండి, బాక్స్ కి టెన్ పీస్, బాక్స్ కి మనకైతే టెన్ పీస్ వస్తుందండి.
మంచి కలర్ అండి. అయి హ్మ్. హుహు. Ten piece. Okay.
ఇందులో అయితే రీసెల్లర్స్ ఎవరన్నా ఒక రూపాయి వస్తుంది.
హ్మ్.
ఇది అంతా మనకి ఆ మీనా, సర్వోదయ, తరువాత కరిష్మా, ఇటువంటి పెద్ద బ్రాండ్ లో వచ్చే డిజైన్స్ మొత్తం మనకి ఇందులో వస్తుంది.
హ్మ్. హ్మ్.
అసలు పేస్టల్ చార్ట్ అయితే ఫుల్ డిమాండ్ అండి.
హ్మ్. ఓకే.
ఇది మనకి ఓవరాల్ గా టెన్ పీస్ అయితే వస్తుంది మేడం.
హ్మ్.
ఇదిగోండి, ఇది ఓవరాల్ కలర్ చార్ట్. ఇది రీసెల్లర్స్ కి సూపర్ ప్రైస్ లో నేనైతే ఇస్తున్నానండి.
ఓకే.
ఏ సింగిల్ పీస్ అయినా తీసుకోండి, three seventy five, three seventy five combo three piece packing తీసుకుంటే లెవెన్ హండ్రెడ్ కి త్రీ ఇస్తున్నాము.
హ్మ్. Three seventy five. హ్మ్.
And six piece or eight piece అలా తీసుకునే వాళ్ళకి ఇంకొంచెం స్పెషల్ ప్రైస్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. ఈ కాటన్స్ లో స్పెషల్ ప్రైస్ అయితే నలభైలో యాభైలో ఏం తగ్గవు మేడం, అది కూడా చెప్తున్నాము.
ఆ!
ఎక్కువ మార్జిన్ అయితే ఇవ్వలేము, ఒక five to eight percent margin నేనైతే ప్రొవైడ్ చేయగలనండి, అది కూడా చెప్తున్నాము.
హ్మ్. Okay.
Five to eight percent in between లో మార్జిన్ అయితే ప్రొవైడ్ చేయగలం. ఇప్పుడు ఏంటంటే పార్సల్ సెక్షన్ కూడా మనం స్పీడప్ చేసాము. ఆర్టీసీ ద్వారా కూడా త్వరగా పంపిస్తున్నాం.
హ్మ్.
ఎవరికైనా ఎమర్జెన్సీ అనే వాళ్ళకి వన్ డే డెలివరీ కూడా నేనైతే ప్రొవైడ్ చేస్తున్నానండి.
ఓకే.
కొంచెం మామూలుగా పోస్టల్ ద్వారా అయితే సిక్స్ డేస్ అయితే కన్ఫామ్ గా మీరు లెక్క వేసుకోండి, అది కూడా ఒక వివరం చెప్తున్నాం.
పడుతుంది. ఓకే.
అంటే ఏంటంటే మన షాప్ దగ్గర పార్కింగ్ ఫెసిలిటీ ఉండదు.
హ్మ్.
మనకి రథం సెంటర్ వైపు నుంచి వస్తుంటే కెనాల్ రోడ్డు ఒక సైడ్ మొత్తం చక్కగా పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. ఆ నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి మనం డైరెక్ట్ గా కెనాల్ రోడ్ లో నుంచి నెమలి బిల్డింగ్ రోడ్ లోకి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ నడిస్తే చాలు, ఒక three to four minutes walkable distance. చక్కగా కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ ఉంటుంది. వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు మార్కెట్ ద్వారా మార్కెట్ దగ్గర పార్కింగ్ చేసుకున్నారు, అలాగే వాకబుల్ డిస్టెన్స్ కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని ఒక్కసారి ఈ వివరం కూడా చెప్తున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ముందు పేమెంట్ చేస్తేనే ఐటమ్ అయితే పంపడం జరుగుతుందండి.
ఓకే. ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి యూనిఫామ్ కలెక్షన్ మేడం. అంటే ఏంటంటే ఈ సింగిల్ శారీలోనే సింగిల్ కలర్ లోనే మనకి బల్క్ లో ఆర్డర్స్ ఇస్తారండి.
హ్మ్. హుహు.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ తో వస్తుంది. And Border ఏంటంటే కంచి బార్డర్ వీవింగ్ తో వస్తుందండి.
okay. హ్మ్.
ఆ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, ఇదంతా శారీ.
హుహు. ఓకే. ఇప్పుడు కొత్తగా వస్తుందండి ఇది శారీ?
అవును మేడం, ఇది వచ్చి బ్లౌజ్ పీస్.
హ్మ్.
ఆ మనమైతే సంక్రాంతి బిఫోర్ ఈ ఐటమ్ తెప్పించాము.
తెప్పించారా? ఓకే.
రెగ్యులర్ గా ఆర్డర్స్ వస్తున్నాయి. అండ్ కొత్త ప్యాటర్న్ కాబట్టి మనం అయితే తీసుకొచ్చాము.
హ్మ్.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ గా ట్రెండ్ అవుతుందండి.
హ్మ్. బావుంది.
ఇన్స్టాగ్రామ్ లో నైన్ హండ్రెడ్ అబోవ్ సేల్ చేస్తున్నారు ఇటువంటి ఈ ఐటమే, ఇటువంటిది కాదు, సేమ్ ఐటమే.
హ్మ్. హుహు.
ఎయిట్ ఇప్పుడు మనం ఇస్తున్నది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి.
ఎంతండి ఇప్పుడు ఇక్కడ? Six fifty rupees only.
Six fifty rupees only.
Okay.
మనమైతే ఐటమ్ ని మంచి ప్రైస్ ఇస్తున్నాము.
హ్మ్.
ఇన్స్టాగ్రామ్ లో కానీ బుటిక్స్ లో కానీ ఇది హెవీగా చార్జ్ చేస్తున్నారు ఇటువంటి డిజైనర్ ఐటమ్ మొత్తాన్ని.
హ్మ్.
మనం కస్టమర్ కి కేవలం అంటే కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాము.
హ్మ్.
రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నానండి.
ఓకే.